Hi అండి, నమస్తే అందరికీ. Welcome to Ukarthi channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే shashti day vlog అండి. నేనైతే ఆ రోజు ఏమేమి చేసేసాను మీతో వీడియో అయితే షేర్ చేసేసాను చూడండి. సో ఫస్ట్ అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫోర్కి లేచానండి. లేచి ఇంక బ్రష్ చేసేసి ఇల్లు వాకిలి తుడిచేసి ముగ్గులు పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత స్నానం అయితే చేసేసానండి. ఇంకా స్నానం చేసేసిన తర్వాత ఇంకా మనకి పుట్లో పాలు పోయడానికి మేము ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ కూడా షష్టికే పోస్తామన్నమాట. నాగుల చవితికి అయితే పోయామండి, షష్టికి పోస్తాము. మాకు ఎప్పటి నుంచి అలానే అనమాట మా ఫ్యామిలీకి. ఇంకా అందుకని చెప్పేసి షష్టికి ఇంకా పుట్లో పాలు పోయాలని చెప్పేసి ఇంకా చలివిడి, ఇంకా పచ్చి చలివిడి చేయాలి కదండి. పచ్చి చలివిడి ఇంకా అలానే వైట్ చిమ్లీ, అలాగే తెల్ల నువ్వులతో చిమ్లీ, ఇంకా నల్ల నువ్వులతో కూడా చిమ్లీ చేసేసాను. ఆ స్వామివారికి ఎంత ఇష్టం కదా ఇవి, మెయిన్ ఇవి ఉండాలి కదండి. ఇంకా అందుకని చెప్పి ఆ త్రీ ప్రిపరేషన్స్ అయితే చేసేసుకున్నాను నేను చూడండి. ఫస్ట్ అయితే బియ్యం ఇంకా కడిగేసుకుని డ్రైన్ చేసేసాను. చేసేసాక ఇంకా అలానే పిండాడేసి ఇంకా దాంతో చలివిడి అయితే చేసేసానండి, బెల్లం కలిపేసి. ఇంకా నెక్స్ట్ తెల్ల చిమ్లీ ఇంకా అలాగే నల్ల నువ్వులతో చిమ్లీ కూడా చేసేసాను. ఫస్ట్ అయితే మాత్రం వాటిని నీట్గా శుభ్రం అయితే చేసుకోవాలండి. అంటే కొంచెం చెరగడం అంటారు కదా, అలా చెరుకుని శుభ్రం చేసుకుని చేసుకుంటే అందులో ఇసుక కట్ట ఏమైనా తుక్కున్నా కానీ అలాంటివి ఉంటే పోతాయి అనమాట. నీట్గా ఉంటుంది, ప్రసాదం పెట్టడానికైనా మనం తినడానికైనా చాలా బాగుంటుంది. ఇంకా చిమ్లీ గట్ట అన్నీ చేసేసుకుని ఇంకా పుట్ట దగ్గరికి ఏమేమి కావాలో అవన్నీ అయితే బాస్కెట్లు అయితే సర్దేసుకున్నానండి. ఇంకా సర్దేసుకున్న తర్వాత నేను ఇంకా మా పిల్లల్ని కూడా రెడీ చేసేసి నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అవ్వగానే పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇక్కడ ఈ పుట్ట దగ్గరే పోస్తామన్నమాట. ఇంకా చాలామంది వచ్చారు అక్కడికి. ఇది మా పొలాలకి కొంచెం బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇంకా అక్కడ పూజ అంతా చేసేసుకుని పుట్టలో పాలు పోసేసి గుడ్లు ఇంకా అలానే నైవేద్యం ఇంకా చిమ్లీ అవన్నీ పెట్టేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంటి దగ్గర అయితే ఇంకా పూజ అయితే చేసేసుకున్నానండి నేను. ఇంకా పూజ చేసేసుకుని ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. చాలా క్రష్, అసలు క్రౌడ్ ఎక్కువగా ఉందండి, చాలా రష్గా ఉంది. ఇంకా వెళ్ళొచ్చేసి అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. కొబ్బరికాయలు కొట్టి ఇంకా పళ్ళు ఇచ్చేసి అయితే వచ్చాము. మాకు ఇక్కడ ఒకరోజు చేస్తారనమాట మా ఊర్లోను. ఇంకా అందుకని ఆ రోజు చాలా క్రౌడ్ ఎక్కువగా ఉంది. అసలు దారి అక్కడ రావడానికి కూడా చాలా కష్టంగా అనిపించింది, చూస్తున్నారు కదా. ఇంకా అక్కడి నుంచి రాగానే బ్రేక్ఫాస్ట్ అయితే టిఫిన్ అయితే చేసేసానండి. దోశలు వేసుకున్నాను అంటే ఇంకా వేసేసి వంట అయితే స్టార్ట్ చేసేసాను. మనకి ఎప్పుడు కూడా ఈ షష్టికి ఎప్పుడు కూడా పులగం వండుకుంటారు కదండి. ఇంకా అది పులగం అయితే ఇంకా రెడీ చేస్తాను అనమాట. అత్యస అంటారు కదా, బియ్యం పెసరపప్పు వేసి ఇంకా అత్యవసరం అయితే ప్రిపేర్ చేసేసాను. తర్వాత ఇంకా బెల్లం అందులో వేసుకుని తింటారు కదండి, ఇంకా బెల్లం కూడా కూరేసి పక్కన పెట్టుకున్నాను. ఈ పండుగలు మనం చేసేది ఏదైనా సరే మన హెల్త్ కోసమే అనమాట. ఎప్పుడైనా బియ్యం పెసరపప్పు కలిపి తింటే చాలా మంచిది అంటారు కదండి, అందులో బెల్లం వేసుకుని తింటే హెల్త్కి కూడా మంచిది కదా. ఇంకా అందుకే వచ్చినాయి ఏమో ఇలా ఆచారం. ఇంకా రైస్ అవ్వగానే ఇంకా తెలిసిందే కదా, పులగంలోకి కాం మంచి కాంబినేషన్ ఏదైనా ఉందంటే అది పచ్చిపులుసు అనమాట. సో ఇక్కడ నాకు ఇంకా తెల్ల వంకాయతో చేస్తారు కదండి పచ్చిపులుసు, చాలా బాగుంటుంది. ఇంక ఈసారి అయితే నాకు దొరకలేదు వంకాయ అనమాట, అదే రాలేదు కూరగాయలు అబ్బాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను నా దగ్గర ఉన్న నల్ల బ్లాక్ ఉంటాయి కదండి వంకాయ, బ్లాక్ బ్రింజల్స్ ఉంటాయి కదా, నల్ల వంకాయలు ఉంటాయి కదా, వాటితో అయితే పప్పుచారు అయితే పచ్చిపులుసు అయితే చేసేసాను.
నాకు పచ్చి పులుసు ఎప్పుడు ఇలా నేచురల్గా చేసుకోవడం ఇష్టమండి. అంటే కొంచెం పంటికి అనుకుగా తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట. అంతేగాని ఉల్లిపాయలు కూడా ఎక్కువగా వేసుకుంటే పచ్చి పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. చిన్న బెల్లం ముక్క కూడా వేసాను, చాలా బాగుంది, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. అంతేగాని మనం మిక్సీలో వేసేసి మొత్తం అలా చేసుకునే కంటే ఇలా అనగా అనుకోగా చేసుకుని పప్పు గుత్త మెదుపుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చి పులుసు. ఇంకా సో చూసారు కదా, ఇంకా పూజ చేసాం కాబట్టి ఈ రోజులో అరిటాకులు అయితే భోజనం చేస్తున్నామండి. చేసేసిన తర్వాత కొంచెంసేపు అయితే రెస్ట్ తీసుకుని ఈరోజు ఖచ్చితంగా వినాల్సిన షణ్ముఖోత్పత్తి అయితే వినేసాను. చాలా చాలా బాగుంటుంది షణ్ముఖోత్పత్తి అండి. మీరు ఎవరైనా విన్నారా? అదైతే మాత్రం చాలా బాగుంటుంది, ఖచ్చితంగా వినాలంట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జననం చాలా బాగుంది. ఇంకా అది వినేసిన తర్వాత ఇంకా స్నాక్స్ పిల్లల కోసం అని చెప్పేసి, ఇంకా టుడే పండగ అంటే ఏదో స్పెషల్ ఉండాలి కదండి. ఇంకా వాళ్ళ కోసం అయితే నేను ఇంకా అరటికాయ ఉందని చెప్పేసి అరటికాయ బజ్జీ ఇంకా అలానే పకోడీ అయితే వేసేసాను. ఇంకా అవి తినేసి టీ తాగేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ ఇంకా టెంపుల్గా మళ్ళీ షష్ఠిలోకి అయితే వెళ్ళిపోయామండి. ఇదైతే మా ఊరు shashti కాదండి, గూడెం shashti. మాకు దగ్గర తాడేపల్లి గూడెం shashti జరుగుతుందండి. చాలా బాగా జరుగుతుంది అనమాట. ఇక్కడ నైన్ డేస్ చేస్తారు, చాలా చాలా బాగా చేస్తారు. అసలు చూస్తేనే అర్థమైపోతుంది కదా, లైటింగ్స్, ఆ క్రౌడ్ అసలు చాలా ఎక్కువగా ఉన్నారండి. ఇంకా ఎవరైనా తెలిసిందే కదా, shashti అనగానే జీళ్ళు ఖర్జూరం అయితే కామన్ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అవైతే తీసేసుకున్నాం. పిల్లలకి ఏమేమి కావాలో అవి కూడా తీసేసుకుని అయితే ఇంటికి అయితే వచ్చేసామండి. చూసారు కదా, మా వాళ్ళు ఒకళ్ళు ట్రైన్, ఒకళ్ళు కట్, ఇంకా లైటింగ్స్, ఇంకా క్యాప్ అన్నీ కొన్నారనమాట.